సీ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ లో యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ సన్నీ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ వచ్చినప్పుడు చూడొచ్చులే ఆ వ వతరు వచ్చాడు ఏంటయ్యా నువ్వు చేస్తునది నేనేం చేస్తున్నానో సామాన్స్ వత్తున్నాను ఏంటి సత్యది ఇల్లు అద్దెకి తీసుకున్నప్పుడు ఒక్కడవని దిగవు తర్వాత పెళ్లి అయింది ఇద్దరు అది కాకుండా మీకు అమ్మ ఆవిడ కూడా ఇద్దరు పిల్లలు మొత్తం కలిపి ఐదుగురు ఉంటే ఎలా కుదురుద్ది ఎలా కుదురుద్ది ఒక నెల టైమే ఉంటాయి ఖాళీ చేసేస్తాం నేను ఖాళీ చేయమన్నానా నెంబర్లు పెరిగారు కదా ఓ ఐదు వందలు అద్దె పెంచుతాను సరిపోద్ది మాకు ఇరుగ్గా ఉంది మేము ఖాళీ చేసేస్తాం ఖాళీ చేసేస్తారా ఖాళీ చేసేస్తారా అయితే వెంటనే ఖాళీ చేసేట ఒక నెలలో ఖాళీ చేస్తానని చెప్తున్నాడుగా కుదరదు నా సంగతి నీకు తెలియదు ఏం చేస్తారు ఏం చేస్తారండి ఏం చేస్తారు ఏం చేస్తానా చేపా చేయి కూడా పట్టుకున్నావు నువ్వు ఈ చేత్త ఈ చేను కొట్టుకున్నా అవును నేనే చూశాను ముసలిదానాన్ని కూడా చూడకుండా నన్ను అత్యాచారం చేయాలని చూసావు

బయటి నుంచి వచ్చింది ఎవరు కొట్టారు నేనే కొట్టాను వీడు వీడిని కొడుతుంటే మీరేం చేస్తున్నారు

గుడ్ వెరీ గుడ్ వె గుడ్డీ అన్న ఏం చేస్తున్నావు రా లోపల లెక్కలు రాస్తున్నాను లెక్కలు అంటే రోజు నువ్వు చేసేదే వీడు ఏదైనా కంపల్ నుంచి ఉన్నాడు రే ఏం చేస్తున్నావు రా లోపల కనబట్లా లెక్కలు రాస్తున్నా ఏడ్షో గానీ బయటికి రా నేను రాను సరే ఆ మీరు యాక్సిడెంట్ అయి పెద్ద ట్రాఫిక్ జామ్ అయిందంట నేను అత్త పిల్లలు అందరూ వెళ్ళి చూసేస్తాం నువ్వు ఇక్కడే ఉండే మరి బయటిరా ఏమిటండి ఏమైంది రాసుకుంటాం లోపలికి తల్పేసుకున్నా ఇప్పుడు అది రావట్లా నాయన మా అమ్మాయి కూడా లోపల ఉందండి ఆయన తలుపు లేసుకున్న లెక్కలు చేయటం ఏంటండి మీరేంటండి బాబు చైల్డ్ సైకాలజీ ప్రకారం పెద్దవాళ్ళు ఏం చేస్తే పిల్లలు అలాగే చేస్తారు ఆ చేసే లెక్కలేదు ఆరు బయట లాన్ చేసింది చాలా పెద్ద నేరం నేరమా పిల్లలు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు చెప్తే చైల్డ్ సైకాలజీ ప్రకారం వాళ్ళు చెడిపోతారు ఈ విషయంలో నిజం చెప్తే ఇంకా చెడిపోతారు కానీ ముందా తల్లి చూడండి కాలనీలో వీళ్ళ అబ్బాయి మా అమ్మాయి లెక్కలు చేసుకోవడానికి లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నారు ఇప్పుడు రావడం లేదు లెక్కలు చేసుకోవడానికి ఒప్పుకోను మెట్ట మధ్యాహ్నం పోటం మీరు మాత్రం పనిలేవుడు సార్ కరెక్ట్ అలా నిలదీయండి చైల్డ్ సైకాలజీ ప్రకారం ఎంత నేరం ఏంటి సార్ ఏమైంది నేను చెప్తాను ఏంటండి మీరు చెప్పే ఊరంతా ఆగండే ఇందులో అతను తప్పేం లేదు అతను ఇలాంటి కోరిక కలగడానికి కారణం ఈ ఇంట్లో ఉన్న దోషం అంటే

ఇతను చెప్పిందంతా నిజమేనా సార్ విన్నావా నువ్వు సామాన్యుడు కాదు రాయ్ అవతల పిల్లలు ఏడుస్తున్నారు ఏదో ఒకటి చెయ్యండి తలుపుని పెల్తా సార్ నాకు వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది నువ్వేంట ఇంత బాడీ పెంచావు భుజంతో తలుపుని ఇలా ఇలా ఒకటి తలుపు తీలేవా ఒక్క దెబ్బతో తీస్తా ముక్కేంటి బాబు ఎర్ర ఉంది ఎర్రగా అంత మన పిల్లలేనా అండి కాదు నా పిల్లలు కుటుంబ నియంత్రణ అంటూ ఒకటి ఉంది అది తెలుసా తెలిస్తే మన దేశ జనాభా ఎంతో అదన్నా తెలుసా తెలిస్తే తెలిస్తే ఏంటా చదువుకున్న సిగ్గులేదు అరే దేశంలో పక్క దరిద్రం ఓ పక్క భూకంపాలు ఇంకో పక్క ఆ కుంభకోణం ఈ కుంభకోణం పేరుతో నాయకుడు దేశాన్ని అమ్ముకుంటున్నారు ఇన్ని గందరగోళాలు జరుగుతుంటే ఇంతమంది పిల్లల్ని నీకు ఏడాలు అనిపించిందయ్యా విషయం తెలుసుకోకుండా ఏంటో ఇంకేం తెలియాలయ్యా ఇంకేం తెలియాలి కట్టుకోవడం సరిపోయిందా అరే మా ఊరు వాళ్ళకున్న జ్ఞానం మీ పచ్చం వాళ్ళకి కరెక్ట్ అని అడిగా బాబు ఆయన కొద్ది దప్ప ఇంకోటి తెలిసినట్టు లేదు అడుగు బాబు అడుగు చెప్పండి సార్ చెప్పండి తమరకు తెలిసింది అదేగా ఉండవా నువ్వు ఏందంటే నీకు ఎందుకు వచ్చిందా నా డౌట్ ఇక్కడ సెక్స్ అని రాసింది అదే సెక్స్ అంటే నువ్వేంటి అని మగ అయితే మేల్ దగ్గర టిక్ పెట్టాలి ఆడైతే ఫీమేల్ దగ్గర టిక్ పెట్టాలి ఆహా ఎంత తెలివి ఎంత తెలివి గల్లో నలుగురిని ఎలాగన్నారు సార్ ఏమండి నేను చెప్పేది అదే కరెక్ట్ అంటే కంగ్రాచులేషన్స్ మీరు మళ్ళీ తండ్రి రాబోతున్నారు ఇప్పుడు ఇప్పుడుోప్తనే ఉన్నాను ఇంతలోనే ఇంకొకటి చి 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 ఏంటయని ఇందాక నిన్ను చూస్తున్నాను ఓ ఎక్కేస్తున్నావు అసలు నీకు నా సంబంధం ఉంటా ఎవడవే నువ్వు ఇండియన్ నేను ఒక భారతీయుని కన్ఫర్మా కన్ఫర్మ్ ఎక్స్క్యూజ్ మీ మెరుకుని బైట్ చేస్తారా అలాగనే చిరాక్ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి నువ్వే కదా ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ ఇంటని banda అవును నేనే వాట్ హ్యాపెన్ మరి ఆ డాక్టర్ ఏంటా నెల తప్పిందంటుంది ముప్పై నౌతా వన్ మినిట్ టెస్ట్ అయి చెప్తాను సుబ్రహ్మణ్యం లోపలికి రా సుబ్రహ్మణ్యం నీకు సిక్కిం బంపర్ లాటరీ గురించి తెలుసుగా తెలిస్తే దాని మొదటి బహుమతి యాభై ఒక్క లక్షల రూపాయలు ఫిఫ్టీ లాక్స్ దాన్ని మూడు లక్షల మంది కొంటారు ఎవరికి ఒక్కడికే తగులుతుంది అలాగే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు మూడు లక్షల మందికి చేస్తే ఎవరు ఒక్కడికే ఫెయిల్యూర్ అవుతుంది ఆ సిక్కిం బంపర్ లాటరీ నీకు తగిలింది కంగ్రాచులేషన్స్ అంటే అంటే కంగ్రాచులేషన్స్ ఆపరేషన్ ఫెయిర్ అయిపోయింది ఆపరేషన్ ఫెల్యూర్ అయిపోయింది